చూసారా ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూస్తున్నారు కదా. ఈ లొకేషన్ వచ్చేసి బోడపాడు అనే ఒక గ్రామంలో ఉందండి. ఈ బోడపాడు అనే గ్రామానికి నేను ఒక శివలింగానికి సంబంధించిన వీడియో అయితే చేశానండి ప్రీవియస్గా. ఆ వీడియోలోని కొంతమంది కామెంట్స్ అడిగారండి నన్ను, కామెంట్స్లోని అడ్రస్ ప్రాపర్గా చెప్పండి అని చెప్పేసి ఈ శివలింగం దగ్గరికి ఆ అడ్రస్ కోసం అని చెప్పేసి ఒక వీడియో తీయడం జరిగిందండి. ఆ వీడియో కోసం నేను ఈ ఊరు రావడం జరిగింది. సో ఆ వీడియో తీయడానికి నేను ఈ ఊరు వచ్చాను. ఈ కాలువ ఉంది కదా, ఇక్కడ ఒక కాలువ ఉందండి. ఆ కాలువ ఒడ్డునే ఆ శివలింగం అనేది ఉందన్నమాట. ఆ శివలింగానికి స్వయంగా మనమే డైరెక్ట్గా మన చేతులతో అభిషేకం అనేది చేయొచ్చు. ఎందుకంటే ఆ శివలింగం అనేది ఒక ఓపెన్గా ఉంటుందండి, ఒక గుడిలో కాకుండా ఓపెన్గా ఉంటుంది అనమాట. సో అందుకు మనం అభిషేకం చేసుకోవడానికి పర్మిషన్ అనేది ఉంటుంది అనమాట. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఒక వీడియో లింక్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేసి అయితే మీరు ఆ వీడియో చూడొచ్చు. ఆ ఆ వీడియోలోని నేను చెప్పిన అడ్రస్ని ప్రాపర్గా, అంటే ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఆ శివలింగం దగ్గరికి వెళ్ళటానికి దారి అనేది మీకు ప్రాపర్గా అర్థమవుతుందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching. ఓం నమః శివాయ.